హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? మేము ఈరోజు గుంటూరు దగ్గరలో ఉన్న కొండవీడు కోటకు వెళ్తున్నాం. ఈ కోట గుంటూరు నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము గుంటూరు నుంచి చిలకలూరిపేట హైవే మీదుగా బోయపాలెం ఊరు నుంచి వెళ్తున్నాం. దారి పొడవునా పచ్చని పండ్ల తోటలు, పూల మొక్కలు, చాలా రకాల తోటలు ఉంటాయి. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ పచ్చదనాన్ని చూస్తుంటే మనసు మైమరిపించిపోతుంది. అలాగే ఇక్కడ చాలా రకాల కూరగాయల తోటలు మరియు నర్సరీలు, పండ్ల తోటలు ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ రైతుల దగ్గర నుంచి కొనుక్కోవచ్చు, చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఇక్కడ నుంచి రైట్ సైడు దారి ఉంటుందండి. ఈ దారి నుంచి వెళ్తే మనకి మెట్ల మార్గం ఉంటుంది. ఈ మెట్ల మార్గం ద్వారా అర కిలోమీటర్ దూరంలో నేరుగా కొండపైకి చేరుకోవచ్చు. అలా కాదని మేము బైక్ ద్వారా కొండ ఎదురుగా వెళ్తున్నామండి. అలా వెళ్తే మనకి ఘాట్ రోడ్ చాలా అందంగా కనిపిస్తుంది. బైక్ పై నుంచి వెళ్ళటానికి చాలా బాగుంటుంది. ఇక్కడ ఎంట్రన్స్లో స్టార్టింగ్లోనే చెక్ పోస్ట్ ఉంటుంది. ఈ చెక్ పోస్ట్ దగ్గర టికెట్ తీసుకుని వెళ్ళాలండి. బైక్కి 20 రూపాయలు, ఒక మనిషికి 20 రూపాయలు ఉంటుంది. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఘాట్ రోడ్ పైనుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. ఘాట్ రోడ్ జర్నీ అయితే అస్సలు చెప్పక్కర్లేదు, ఎంత బాగుంటుందంటే ఇలాంటి వ్యూ కేరళ, కాశ్మీర్లోనే చూడగలుగుతాం. కానీ మన ఆంధ్రాలో ఉందంటే ఎవ్వరూ నమ్మలేరు. ఇక్కడ మనం మెయిన్గా చూడాల్సిన 3 ప్లేస్లు ఉన్నాయి. రెడ్డిరాజుల మ్యూజియం, kondaveedu fort, park. ఈ మ్యూజియం స్టార్టింగ్లోనే ఉంటుందండి, అది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఆ మ్యూజియం చూసి మీరు గనక కోటకు వచ్చినట్లయితే ఎక్కడ ఏ ప్లేస్ ఉందో మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో అయితే మీకు మొత్తం ఘాట్ రోడ్ వ్యూ మరియు పరిసర ప్రాంతాలు, కొండ బురుజులు చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఫస్ట్ వ్యూ పాయింట్ అండి. ఇది స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇక్కడ గనక మీరు శీతాకాలం అంటే వింటర్ సీజన్లో వస్తే పొగమంచుతో చుట్టూ కప్పబడి చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ ఫొటోస్ దిగటానికి చాలా బాగుంటుంది. ఫోటోషూట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వస్తే బాగా చేసుకోవచ్చు. ఫొటోస్ బాగా నీట్గా వస్తాయండి. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి సెకండ్ వ్యూ పాయింట్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను, చూసేయండి.
ఇలా ముందుకు రాగానే ఇక్కడ సైడ్న బండి పార్కింగ్ చేసుకోవాలి. పార్కింగ్ చేసుకుని రైట్ సైడ్ కొంచెం నడుచుకుంటూ వెళ్తే అక్కడ నుంచి సెకండ్ వ్యూ పాయింట్ కనిపిస్తుంది. ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. పచ్చని ప్రకృతి, ఎత్తైన కొండలు, లోయలాగా అనిపిస్తుంది. దూరం నుంచి ఇల్లు. మనం ఇప్పుడు వచ్చిన ఘాట్ రోడ్ అదండి. ఆ ఘాట్ రోడ్ చూడండి ఎలా ఉందో, మెలికలు మెలికలుగా. ఈ ఘాట్ రోడ్ జర్నీ అయితే చాలా బాగుంటుందండి. ఫుల్ ఎంజాయ్ చేస్తారు అందరూ. ఇందాక మనం చూసిన వ్యూ పాయింట్ అదండి, చిన్నగా కనిపిస్తుంది చూడండి, అది ఫస్ట్ వ్యూ పాయింట్. ఇక్కడ ఫోటో షూటింగ్కి వేరే లెవెల్ ఉంటుంది. ఫొటోస్ చాలా బాగా వస్తాయి. ఫోటో షూట్ చేసుకునే వాళ్ళు అయితే ఈ ప్లేస్లు అస్సలు మిస్ అవ్వకండి. ఇలా చూసుకుంటూ ఇంకొంచెం ముందుకు వెళ్తే కొండపైకి చేరుకుంటాం. ఆ కొండపైన చాలా రకాల బురుజులు ఉంటాయండి. ఎన్నో వందల సంవత్సరాల క్రితం రెడ్డి రాజులు పరిపాలించిన కోట అండి ఇది. ఈ కోట నుంచి 32 ప్రాంతాలను కలిపి ఈ కోటని రాజధానిగా చేసుకుని రెడ్డి రాజులు పరిపాలించారు. మీరు గనక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీరందరూ షేర్ చేస్తారని అనుకుంటున్నాము. ఇలా చూసుకుంటూ మనమైతే కొండపైకి వచ్చేసామండి. కొండపైన ఇది ఎంట్రన్స్ పాయింట్. అక్కడ ఆర్చిలాగా కనిపిస్తుంది కదా, అదే ఎంట్రన్స్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే కోట యొక్క కట్టడాలు, బురుజులు మనకి కనిపిస్తాయండి. ఇక్కడ నుంచి రెండో పార్ట్లో ఇది చూపిస్తాను. ఈ కోట యొక్క చరిత్ర మరియు రాజుల పరిపాలనా విధానం గురించి పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను.
Please like, share and subscribe.